జాతీయజెండాకు పక్షి వందనం. దేశభక్తికి అద్భుత దృశ్యానికి ఈ వైరల్ వీడియో సాక్షి. కేరళలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగరవేస్తున్న సమయంలో పై భాగంలో ఇరుక్కుపోయిందట. అప్పుడే ఎక్కడి నుంచో పక్షి ఆకాశంలో ఎగురుకుంటూ వచ్చింది. జాతీయ జెండాను చూసి దేశభక్తితో రెక్కలతో సెల్యూట్ చేసినట్టు ఇరుక్కుపోయిన పై భాగాన్ని విప్పేసింది. జాతీయ జెండా రెపరెపలాడింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జాతీయ జెండాను చూస్తే ప్రకృతి పులకించిపోతుంది. సమస్త ప్రాణులు వందనం చేస్తాయి. ఈ వైరల్ వీడియోను మీరు చూడండి. ఒక్క నినాదంతో కామెంట్ రూపంలో జై హింద్.